కొన్ని వార్తలు చాలా విచిత్రంగా ఉంటాయి కదా. ఓ స్పానిష్ Pastor ఏం చేశాడంటే ధర తక్కువ దురదెక్కువ అన్నట్లుగా ఫ్లాట్లు అమ్మాడు. ఎక్కడ అంటే స్వర్గంలో. దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. స్వర్గంలో ఫ్లాట్లు ఇప్పిస్తాను, అది కూడా ఏకంగా దేవుడు పక్కనే అని చెప్పి కరపత్రాలు వేయించాడు ఓ స్పానిష్ Pastor. ధర కేవలం ఒక చదరపు మీటర్కు ఎనిమిది వేల రూపాయలు మాత్రమే. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది. రెండు వేల పదిహేడులో తాను యేసుప్రభుతో మాట్లాడాను, స్వర్గంలో ప్లాట్లను విక్రయించడానికి తనకు అధికారం ఇచ్చేశాడు యేసుప్రభు. ఆ ప్లాట్ ఎంత ఉంటుందో చెప్పడం లేదు, కానీ స్వర్గంలో దేవుని ప్యాలెస్కి అతి దగ్గర మాత్రం ఇప్పిస్తానని తెగ ఊదర కొడతా ఉన్నాడు. అక్కడ ఫ్లాట్లను ఎలా కొనుగోలు చేయాలనే పద్ధతి కూడా ఆ బ్రోచర్లో ఉంది. ప్రస్తుతం ఇది ఆన్లైన్లో చక్కర్లు కొడుతోంది. ఆకాశంలో మేఘాల మధ్య ఓ ఇల్లు, ఆ తర్వాత బంగారు మెట్లు, ఓ కుటుంబం ఆ మెట్లపైకి ఎక్కుతున్నట్లుగా ఆ బ్రోచర్ ఉంది. అంతేకాకుండా ఆ బ్రోచర్ పైన Visa, Master cards, Google Pay, American Express మరియు యాపిల్ పేతో సహా చెల్లింపులను చేసే సౌలభ్యం కూడా ఉంది. ఇవన్నీ కాకుండా ఇన్స్టాల్మెంట్ల రూపంలో కూడా డబ్బులు కట్టొచ్చు అంట. రియల్ ఎస్టేటర్ ఆర్మండో పంటోజా మాట్లాడుతూ ఇప్పటికే స్వర్గంలో ఫ్లాట్లు అమ్మి చర్చి మిలియన్ డాలర్లు సంపాదించిందని కూడా తెలిపాడు. ఇప్పటికీ అంట స్వర్గంలో ఫ్లాట్లు ఉన్నాయి, మీకు కావాలా అని ఆ Pastor అడుగుతూనే ఉన్నాడంట. కొంతమంది కొంటూనే ఉన్నారు పిచ్చోళ్ళు.